చెరసాలలో ఉన్నవారు సువార్త చెప్తాకి వెళ్ళాడు. సువార్త చెప్పడానికి వెళ్ళినప్పటికీ ప్రియులారా, ఆ సువార్త చెప్తూ ఉంటుండగా జైల్లో ఉన్న వాళ్ళు సువార్త చెప్తుండగా ఒక గజ్జి దొంగ ఆయన కనపడి అన్నాడు, అయ్యగారు ఇదిగోండి మీరు నాకు తెలుసండి, బాగున్నారండి, ఎక్కడ మీరు ఎలా ఉన్నారండి అని అంటే, బాగుందండి ఆయన. నేను నీకు ఎలా తెలుసు అంటే, నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసండి, మీరు ఒక ఇంటికాడ ప్రార్థన చేస్తా ఉన్నారు, నా ఇంట్లో ఉన్నవాడిని చంపాలని నేను కాంట్రాక్ట్కి ఒప్పుకొని వచ్చానండి, ఈ రోజు వాడిని చంపేద్దాం అనుకున్నానండి ఆ రోజున, కాబట్టి వాడిని చంపుదాం అనుకున్నప్పటికీ మీ ప్రార్థన నాకు వినపడుతుంది ఏంటనంటే, ఎవడైతే ఇంటి మీదకి బల ఇంటి మీద శత్రువుగా ఉన్నాడో వాడిని బలహీనపరచున ఆయనను ప్రార్థన చేసిన ఆ బలహీనపరచిన ప్రార్థనకి నాకు పక్షవాతం వచ్చిందండి. ఆ తర్వాత చిన్న చిన్నగా ఏదో చేస్తే తీసుకొచ్చి జైల్లో పడేశారండి అని చెప్పాడట. కాబట్టి నేను అంటున్న మాట ఏంటనంటే, మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో శత్రువు బలహీ శత్రువుడు ఏమైపోతాడట? బలహీనుడైపోయి దేవుడు మనకేమిస్తాడు?